5, 4, 3, 2, 1. Hands and drop చేసుకొని మీ కాళ్ళ మీద పెట్టుకోండి. ఆ ఎనర్జీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీ అరచేతి రెండు చూస్తూ నెమ్మది కళ్ళు
Guruji happy money morning.
Happy money money.
గురుగారు నా వాయిస్ క్లియర్ అండి?
క్లియర్ క్లియర్ చెప్పండి.
గురుగారు ఈ రోజు అయితే అద్భుతం రకాలకు కాదు, అంత అలాంటివి చూస్తాను కళ్ళు కూడా ఊహించుకోలేదు. ఇక్కడ విజయనగరంలో పటికలింగం దగ్గరికి వెళ్ళి అక్కడ జ్యోతిలింగాలు 12 లింగాలు ఉంటాయని దర్శనం చేసుకొని పటికలింగం దర్శనం చేసుకుంటే అభిషేకం చేస్తూ అక్కడ 10 నిమిషాలు ధ్యానం చేస్తూ నేను అక్కడ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఆ హోమంలోని నేనేది రాసుకున్నా అది వేస్తే కాలిపోయినట్టు మొత్తం కనిపించింది. అక్కడి నుంచి నేను డైరెక్ట్ గా సముద్రం దగ్గరికి వెళ్ళాను గురుగారు. అక్కడ అద్భుతం ఏంటంటే ఒక పెద్ద తాబేలు కనిపిస్తుంది, అక్కడ ఒక గోమాత అనేది కనిపిస్తుంది నాకు. ఆ తాబేలు ఏంటంటే రమ్మంటుంది లోపలికి. తంతుని లోపలికి వెళ్ళిపోతే అక్కడ నాకు అద్భుతం ఏంటంటే ఆ లక్ష్మీనారాయణులు, ఆ లక్ష్మీదేవి కాలు నొక్కుతుండగా నారాయణుడు పడుకున్నట్టుగా నాకు అనిపించింది. నారాయణ నారాయణ అంటే లక్ష్మీదేవి నాకు సైక్ చేస్తున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు అనేసి. ఆ అద్భుతం చాలా చూశాను గురుగారు.
వెరీ గుడ్ అండి, ఎక్సలెంట్.
నాకు ఆ అద్భుతం అంటే మనకి ఎలగల కాదు, ఒళ్ళంతా రోమాలన్నీ లేచిపోయి. ఆ చెప్పిన తర్వాత మళ్ళీ అక్కడి నుంచి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళాము. లక్ష్మీ స్వామి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆ తండ్రికి చెప్తున్నాను నా బాధలు అని చెప్పుకుంటుంటే ఆ లక్ష్మీదేవి లక్ష్మీ నరసింహస్వామి నవ్వుకుంటూ నీకు అన్ని కష్టాలను తీరిపోయలే తదస్తు అని చెప్పి అక్కడ పంతులు గారి చేత కొంచెం దూరంలో ఉంటే ఒక వెండి పళ్ళెంలోని ఆ డబ్బు కట్టలన్నీ అతని ద్వారా నా చేతికి అందించారండి.
Very good.
అది నేను ఆ వెండి పళ్ళెం పట్టుకుంటే ఆ వెండి పళ్ళెం ఖర్చు రౌండ్గా ఉంటుంది, దళసరిగా ఉంటది, అవన్నీ నాకు కనిపించి ఆ డబ్బులు కనిపిస్తున్నాయి గురుగారు. ఈ రోజు అయితే మాత్రం చాలా చాలా అద్భుతాలు జరిగాయి గురుగారు. అంతా మీ సెలవు గురుగారు.
Thank you, thank you. ఖచ్చితంగా మీకు మనీ వస్తుంది, హ్యాపీగా ఉంది.
Happy morning morning sir.
Happy money money.
ఈరోజు నాకు కూడా చాలా అద్భుతంగా అనిపించింది సార్. ఈరోజు హాస్టల్ ట్రావెల్ చాలా చేశాను. ఏంటంటే ఫస్ట్ ఓంకారంలో వేములవాడలో శివయ్య గుడికి వెళ్ళామంట సార్. ఫస్ట్ అసలు నాకేంటంటే ఫస్ట్ వెళ్ళి అక్కడ ఒకరోజు నిద్ర చేసి తెల్లవారుజామునే <clears throat> 5కి అట్లా లేచేసి వెళ్ళి అభిషేకము అప్పుడు చేస్తారు కదా అయ్యగారులు. అప్పుడు చేసినప్పుడు అప్పుడు వాటర్ పోయాలని శివయ్య మీద, అది నాకు చాలా కోరిక సార్ అది. అయితే ఒకరోజు ముందే వెళ్ళామంట. అక్కడ పడుకొని నైట్ రూమ్ తీసుకొని పడుకున్నామంట సార్. పడుకొని తెల్లారి అసలు నేను ఒక్కదాన్ని లేచి స్నానం చేసి వెళ్ళిపోయామంట గుడికి. ఆ లోపల మొత్తం గుడి అంతా కడిగేసి మొత్తం నీట్గా చేసేసారంట. ఇంకా అక్కడికి వెళ్ళి శివ ముందు కూర్చొని మొత్తం ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ గట్టిగా చదువుకుంటూ అక్షంతలు పువ్వులు పసుపు కుంకుమ వేస్తున్నాంట సార్. వేస్తున్నప్పుడు ఈ పక్కన కుడి చేతి వైపు బ్రహ్మ విష్ణువు శివుడు వచ్చారంట. ఇటువైపు ఎడం వైపు ఎడం చేయి వైపు ఏమో అమ్మవార్లు ఉన్నారంట సార్. వాళ్ళు కూడా ఇట్లా పళ్ళెంలో అన్నీ ఉన్నాయంట మొత్తము. ఆ పళ్ళెం నుంచి వాళ్ళు కూడా తీసి అన్ని వేస్తున్నారంట సార్. శివలింగం మీద వేస్తున్నారంట. శివలింగం మీద వేస్తుంటే అసలు నేను కళ్ళు తెరిచి చూసేసరికి దగ్గర కనపడ్డారంట సార్. అసలు చాలా హ్యాపీ అనిపించిందంట. అసలు ఇంకా ఎనర్జీ అనమాట అసలు. శివ శివ శంకర హర హర శంకర అనుకుంటా అసలు గట్టి గట్టిగా చదువుకుంటూ వేస్తున్నానంట. ఆ తర్వాత అక్కడ నుండి మీరు చీటివి టెంపుల్కి వెళ్ళాలి అన్నప్పుడు నేను ఇక్కడికి వెళ్ళాను సార్. కాళేశ్వరం వెళ్ళిపోయా. పుష్కరాలు జరుగుతున్నాయి కదా, అక్కడ వెళ్ళి గోదావరి నీళ్ళు తల మీద చల్లుకొని దీపాలు వదిలేశారంట సార్. గోదావరికి పసుపు కుంకుమ వేసి గోదావరిలో దీపాలు వదిలేసి ఆ తర్వాత ఈ శివయ్య దగ్గరికి వచ్చారంట సార్. శివలింగాల దగ్గర రెండు శివలింగాల దగ్గరికి వచ్చి ఆ శివలింగం అసలు తని తీరా ఇట్లా చేత్తో ఇట్లా ముట్టుకొని తని తీరా అసలు గుర్తు చేసుకుని అక్కడ కొంతసేపు మెడిటేషన్ చేసుకున్నాను సార్. మెడిటేషన్ చేసుకుని 4 ధ్వజస్తంభాలు, 4 నందులు, 4 గోపురాలు చాలా తన్మయత్వంతో అనమాట. హార్ట్ఫుల్ గా దర్శనం చేసుకొని వచ్చానంట సార్ ఈరోజు. అయితే ఈరోజు అమ్మ నాన్న చాలా అసలు దీవెనలు ఇచ్చినప్పుడు పితృదేవతలు అన్నప్పుడు అమ్మ నాన్నను అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ నానమ్మ తాతయ్య వాళ్ళు ఆ పితృదేవతలు అంటే అక్కడ నుండి తాత ముత్తాతల దగ్గర నుండి ఈరోజు ఆశీర్వదించినట్టు అనిపించింది సార్. ముక్కోటి దేవతలు కూడా ఈరోజు చాలా అసలు చాలా సంతోషం, చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు అనిపించింది నాకు. నేను క్షమాపణ వచ్చి మా వారికి పిల్లలకి చెప్పుకున్నాను సార్. విజయవాడ వెళ్ళానంట సార్. అమ్మవారికి హాస్టల్ రావాలి, అమ్మవారికి కుంకుమ పూజ అక్షంతలు పూజ చేశానంట. అయితే ముడుపు కట్టానంట సార్. ముడుపు కట్టాను, దాంట్లో మామూలుగా 51 రూపాయలు పెట్టేసి మామూలుగా చీటీ రాసి పెట్టేసి ముడుపు కట్టానంట సార్. ముడుపు కట్టేసి వచ్చామంట. ముడుపు కట్టి వచ్చిన తర్వాత నేను అనుకున్న కోరిక మొత్తము 1 మంత్ది ఫస్ట్ అయిపోయిందంట సార్. తర్వాత నాకు వచ్చే మనీ మొత్తం వచ్చేసిందంట. మళ్ళా వెళ్ళామంట సార్ విజయవాడకి. మళ్ళా వెళ్ళి 3 డేస్ నిద్ర చేసామంట సార్. అనుకున్నాంట నేను మనసు.
Very good.
అవి వచ్చేసిన తర్వాత వచ్చి 3 డేస్ చేసి మీ దగ్గరే ప్రతిరోజు అమ్మని దర్శనం చేసుకుని 3 డేస్ మీ దగ్గరే నిద్ర చేస్తాను. మళ్ళీ నవరాత్రులప్పుడు కూడా పూజ చేయించుకుంటాను మీ దగ్గర అని అనుకున్నాను సార్. అనుకుని మళ్ళా వెళ్ళామంట. మళ్ళా అందరం కలిసి వెళ్ళామంట. అందరం కలిసి సార్ కార్లో వెళ్ళి మంచిగా అమ్మవారికి బియ్యం అవి పోసి 3 డేస్ అక్కడే నిద్ర చేసామంట సార్. అక్కడే నిద్ర చేసి ఇంకా చుట్టూ ఉన్న గుళ్ళు అవి చూసామంట. అవి చూసి వచ్చామంట. ఇదంతా అసలు మిరాకిల్ సార్. ఈ రోజు మటుకు అమ్మవారు అవటం అయితే వెండిది అమ్మవారిది ఫేస్ చాలా అందంగా ఉన్నదంట సార్. అది తీసుకున్నానంట. అయితే మనీ కౌంటర్లో మటుకు మా దేవుడి గదిలో మామూలుగా గద్దె మీద అమ్మవారు కూర్చున్నారంటే అమ్మవారి వల్ల వెండిది విగ్రహం అమ్మవారిది పట్టుకొని ఉన్నారంట సార్. అక్కడ నుండి ఇట్లా డబ్బులు వచ్చి నా ఒళ్ళో పడుతూనే ఉన్నాయంట అసలు. పడుతూనే ఉంది. నేను కళ్ళు తెరిచేసరికి నా ఒడంతా నిండిందంట సార్. నేను కూడా మంచిగా పట్టు చీర కట్టుకొని చక్కగా కిందనే కూర్చొని మనీ కౌంటింగ్ చేస్తున్నాను సార్. 1 మంత్ ఒక 1 మంత్ది ఒక గోలు, మళ్ళీ 1 ఇయర్ ఒక గోలు చేస్తున్నాంట. అయితే ఆ మనీ మొత్తం వచ్చేసి నా ఒడి మొత్తం నిండిపోయిందంట సార్. అమ్మవారు పైనుండి నవ్వుకుంటూ అసలు చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు మటుకు. ఆ మనీ అంతా భుజం బీరువాలో మళ్ళీ హ్యాండ్ బ్యాగ్లో షాపింగ్ చేయటానికి దాంట్లో రెడ్ బాక్స్లో పెట్టుకున్నట్టు రెడ్ పర్స్లో పెట్టుకున్నట్టు సార్. ఫస్ట్ మటుకు గురువు గారికి, చారిటీకి, టెంపుల్స్కి, గోశాలకి, వృద్ధులాశ్రమాలకి, వికలాంగుల ఆశ్రమాలకి, మళ్ళీ ఏసీలు డొనేట్ చేయటం, కూలర్స్ డొనేట్ చేయటం, ఇవన్నీ డొనేట్ చేశారంట. ఫస్ట్ మనీ రాగానే ఫస్ట్ ఇవంట. అమ్మవారికి అమ్మవారికి కూడా నా దగ్గర ఉన్న అమ్మవార్లకు కూడా గోల్డ్ చైన్స్ చేపిచ్చేసి మా వరలక్ష్మి వ్రతం అప్పుడు మొత్తం పెట్టేశాను సార్. అమ్మవార్లు కూడా ముందు అమ్మవారి ముందు పెట్టేసి అసలు చాలా ఈసారి మటుకు పూజ కూడా చాలా బాగా జరిగిందట సార్. అసలు ఈ పేరెంటాళ్ళ ముత్తైదువులు చాలా మంది వచ్చారంట అసలు. అసలు అంటే అంతమంది వస్తారని కూడా అనుకోలేదంట. ఈరోజు విజన్ మటుకు చాలా బాగుంది సార్. అసలు ఎంత బాగుందంటే చాలా హ్యాపీ. నాకు ఓంకారం స్టార్ట్ అయిన దగ్గర నుండి కుడికాలు తిమ్మిరెక్కి అసలు మొద్దు బారిపోయింది సార్. అసలు కాలుందో లేనట్టు అనిపించింది. తర్వాత మనీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత మీరు ఊహించుకోండి అని అన్నప్పుడు అప్పుడు నెమ్మది నెమ్మదిగా మొద్దు బారటం అయిపోయింది. కుడికాలు మొత్తం మొద్దు బారిపోయింది సార్. అసలు మొత్తానికి అసలు లేనట్టుగా అయిపోయింది అసలు. అసలు తర్వాత అప్పుడు తగ్గింది. చాలా హ్యాపీ అనిపించింది sir. Thank you sir, thank you so much.
Okay అండి, thank you. So already weather వచ్చింది కాబట్టి ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. గుడ్ జోక్స్ షేర్ చేయండి. ఓకే, thank you. రేపు కలుద్దాం.
Thank you.